Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. విభిన్న ప్రతిభావంతులను సమాజంలో చిన్నచూపు చూడకుండా అందరిలాగే గౌరవించాలి అని మండల విద్యాధికారి గోపాల్ నాయక్ తెలిపారు. ఎన్రెడ్డివారిపల్లి భవిత పాఠశాలలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రం భవిత పాఠశాలలో మంగళవారం విభిన్న ప్రతిభావంతుల అంతర్జాతీయ దినోత్సవ కార్యక్రమాన్ని ఐఆర్టీ ఉపాధ్యాయులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ గోపాల్ నాయక్, ఎంఈఓ 2 సుబ్బిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ భవిత పాఠశాలలో విభిన్న ప్రతిభావంతులను చిన్నచూపు చూడకుండా అందరిలాగే గౌరవించాలన్నారు. పాఠశాలలో ఉన్న బుద్ధిమాన్య పిల్లలను తక్కువ చేసి మాట్లాడకూడదని, తోటి విద్యార్థులలాగే గౌరవించాలి అని వివరించారు. భవిత పాఠశాలలో చక్కగా ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు శిరీష, ఉపాధ్యాయులు రామాంజుల యాదవ్, ఐఆర్టీ ఉపాధ్యాయురాలు కళావతి, వీరితో పాటు పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ముందు సంవత్సరం అయితే మేము చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. బయట బయట కదా మేడం, బయట కదా, చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. కాబట్టి మేము ఎక్కువ మాట్లాడినాము, నేనైతే ఎక్కువ మాట్లాడలేను. మీ అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.
మన మండలంలో ఈ పాఠశాలలో ఈరోజు ధ్యానం చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడికి పెద్దలు రావడం జరిగింది కొంతమంది ఇక్కడికి. మరి ప్రభుత్వం ఏం చేసిందంటే, మామూలుగా అయితే మామూలుగా ఉండే పిల్లల్ని మన స్కూల్లో పంపడం చాలా ఈజీ, వాళ్ళు చదువు చెప్పడం కూడా ఈజీ టీచర్లకి. కానీ కొద్దిగా ఆరోగ్యపరంగా కొంచెం లోపాలు ఉన్నటువంటి పిల్లలకి తల్లిదండ్రులుగా మనకు ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా స్కూల్ పంపించిన తర్వాత పిల్లలకు కూడా, సారీ, టీచర్లకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీళ్ళని సాధ్యమైనంత వరకు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ప్రతి మండలానికి ఒక స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి వారము కూడా ఇక్కడికి ఒక ఫిజియోథెరపిస్ట్ వస్తారు. ఆల్రెడీ మీకు బాగా తెలుసుంటుంది పాటికి, ఒక డాక్టర్ వస్తారు, వారానికి ఒకసారి వస్తారు ఆయన. మరి వాళ్ళు వచ్చినప్పుడు తల్లిదండ్రులుగా మీరేం చేయాలంటే, మీ పిల్లలకి ఎక్కడైతే అవసరం ఉంటుందో, ఫిజియోథెరపీ అవసరం ఉంటుందో వాళ్ళు అక్కడికి తీసుకొచ్చి ప్రతి వారం ఆయన మీరు ఆ ఫిజియోథెరపీ చేయించుకోగలిగితే మన పిల్లలు కొంచెం బెటర్గా తయారయ్యి వాళ్ళ పని వాళ్ళు చేసుకునేట్టుగా మనం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అంతేకాకుండా తల్లిదండ్రులు, అదేవిధంగా ఇక్కడ మేము ఉపాధ్యాయులు అందరూ కూడా మామూలు పిల్లల కంటే కూడా ఈ పిల్లల మీద ఎక్కువగా శ్రద్ధ చూపించాలా, వాళ్ళు ప్రేమగా చూసుకోవాలా. వాళ్ళు మనం ప్రేమ అందిస్తే ఆ కాన్ఫిడెన్స్తో వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. మనం ఒకసారిగా వాళ్ళ నుంచి ఏదో గొప్ప గొప్పలు అయిపోవాలి, పరిగెత్తాలి అని కాకుండా మన మీద ఆధారపడకుండా, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఇంట్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలిగేట్టుగా మనం తయారు చేయగలిగితే వాళ్ళ జీవితాలు కూడా ఇతర పిల్లల్లాగానే సాఫీగా జరుగుతాయి. మరి దీనికి సంబంధించినటువంటి మీకు ఏమైనా కదా, ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు అందరికీ మీకు వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇచ్చింటారు, ప్రధాన సర్టిఫికేట్ ఇచ్చింటారు. ఇంకా ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే సర్టిఫికేట్స్ లేకపోవడం కానీ ఇంకా ఏమైనా ఉన్నట్లయితే ఒకసారి మీరు మేడంతో మాట్లాడితే ఆ సర్టిఫికేట్ ఉంటే మనకి ఏదైనా పెన్షన్ రాకపోతే.